అందరికీ నమస్కారం. నా పేరు ఏడుకొండలు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసారంటే మీ మీద మీకు నమ్మకం కలిగి ఆత్మవిశ్వాసంతో ఉంటారనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీరు అదృష్టవంతులనే చెప్పాలి. ఉదయం లేచిన వెంటనే అద్దం ముందుకు వెళ్ళి నేను ఆరోగ్యవంతుడిని, నేను అదృష్టవంతుడిని, నేను ఐశ్వర్యవంతుడిని అని అద్దం ముందు ఐదు నిమిషాలు చెప్పుకోండి, సరిపోతుంది. ఇదే విధముగా ప్రతిరోజు అద్దం ముందు చెప్పుకుంటూ ఉంటే ఇరవై ఒక్క రోజుల్లో మీకు మార్పు కనిపిస్తుంది. దీనిని మిర్రర్ అఫర్మేషన్ అంటారండి. ఇలా ప్రతిరోజు చెయ్యండి. ఇరవై ఒక్క రోజు తర్వాత మీకు మార్పు కనిపిస్తుంది. ఆ ఇరవై ఒకటో రోజు తరంలో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అద్దంలో మనం ఏం చెప్పుకుంటే అదే విధంగా తయారవుతాం. ఈ మిర్రర్ టెక్నిక్ జనాలకి తెలియకూడదని చాలా పెద్ద కుట్రే జరిగింది. ఎంత చిన్న టెక్నిక్ జనానికి తెలిస్తే జనమందరూ మారిపోతారేమోనని జనాలకి వ్యతిరేకంగా చెప్పడం జరిగింది. అందుకే అద్దం ఎక్కువసేపు చూడకూడదని, అద్దం ముందు ఎక్కువసేపు నిలబడకూడదని అంటూ ఉంటారు. అది చాలా రాంగు. నువ్వు అద్దం ఎదురు ఎంతసేపు ఉంటే అంత నీకు ఆత్మవిశ్వాసం, నమ్మకం పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ చిన్న టెక్నిక్ని వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఉదయం లేచిన వెంటనే నేను అదృష్టవంతుడిని, నేను ఆరోగ్యవంతుడిని, నేను ధనవంతుడిని అని ఐదు నిమిషాలు చెప్పుకోండి. నాకు ఇరవై ఒక్క రోజు తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. ఇది పెద్ద పనేం కాదు కాబట్టి ఉదయం లేచిన వెంటనే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇలా చెప్పుకుని చూడండి. చిన్న ట్రైల్ వేసి చూడండి. ఇరవై ఒకటి రోజు తర్వాత మీకు ఎంత మార్పు వస్తుందో మీరే గమనిస్తారు. ఒకవేళ గుర్తుండదు అనుకునేవారు అద్దాన్ని ఫోటో తీసి ఫోన్ వాల్పేపర్గా పెట్టుకోండి. ఉదయం లేచిన వెంటనే ఫోను అందరూ చూస్తారు కాబట్టి ఆ వాల్పేపర్ చూసిన వెంటనే అఫర్మేషన్ చేయాలని గుర్తుంటుంది. ఇలా తప్పకుండా చేసి ఇరవై ఒక్క రోజు తర్వాత నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నా ఫోన్ నెంబర్ కూడా చెబుతున్నాను. మీకు మార్పు రాకపోతే నాకు తప్పకుండా వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా number six three zero double four two one six nine four. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు యోగా విత్ ఏడుకొండలు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను తప్పకుండా సమాధానం ఇస్తాను. Thank you, thank you.